ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబాపారాయణములోని మాతృసాయి సాయిబాబా అవతార ప్రకటన గురించి తెలుసుకుందాము. రెండవ అధ్యాయం ప్రారంభము. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయిబాబా తల్లిదండ్రుల గురించి కానీ, జన్మ గురించి కానీ, జన్మస్థానం గురించి కానీ ఎవరికీ ఏమీ తెలియదు. ఎంతోమంది ఈ సంగతి కనుక్కోవడానికి ఎంతగానో ప్రయత్నించారు. చాలాసార్లు బాబాను కూడా ఈ విషయం గురించి అడిగారు. కానీ ఎవ్వరికి కూడా బాబా తన విషయమై ఏ సమాచారాన్ని తెలియనివ్వలేదు. 16 సంవత్సరాల బాలుడిగా షిరిడీలోని వేప చెట్టు క్రింద కనిపించారు. అంతకుముందు బాబా ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అన్న ప్రశ్నలకు సమాధానమే లేదు. అంత చిన్న కుర్రవాడైనా వేప చెట్టు క్రింద ఆసనంలో కూర్చొని ఎండ, వాన, చలి ఇలా దేనిని లెక్క చెయ్యకుండా తపస్సు చేసేవారు. పగలు ఎవ్వరితోనూ మాట్లాడేవారు కారు. రాత్రిళ్ళు ఎవ్వరింటికి వెళ్ళేవారు కారు. బ్రహ్మజ్ఞానిలా కనిపిస్తున్న ఆ బాలుణ్ణి చూస్తే షిరిడీ ప్రజలందరికీ చాలా ముచ్చటగాను వింతగానూ ఉండేది. నిద్రాహారాలు మరిచిపోయి కఠిన తపస్సు చేస్తున్న ఈ బాలుడు సామాన్యుడు కాదని, గొప్ప మహానుభావుడని నిర్ధారించుకున్నారు. అందుకే ఒకసారి ఖండోబా దేవుడు ఒకరిని పూనినప్పుడు ఈ బాలుడు గురించి వివరాలు, అతని తల్లిదండ్రులు, జన్మస్థానం గురించి చెప్పమని ఖండోబా దేవుణ్ణి ప్రార్థించారు. అప్పుడు ఆ ఖండోబా ఒక స్థలమును చూపించి అక్కడ తవ్వమని చెప్పగా అక్కడ తవ్వేసరికి ఒక బండ కనిపించింది. దానిని తీసి చూసేసరికి సొరంగము, భూగృహము కనిపించాయి. అక్కడ 4 దీపాలు వెలుగుతూ ఉన్నాయి. ఇంకా జపమాలలు అవి ఉన్నాయి. అప్పుడు ఖండోబా ఈ బాలుడక్కడ 12 సంవత్సరాలు తపస్సు చేశాడని చెప్పారు. తర్వాత ఈ విషయమే ఆ బాలుణ్ణి అడిగేసరికి ఏమీ తెలియని వాడిలా అది తన గురువుగారి తపోభూమి అని, అక్కడ తన గురువుగారి సమాధి కూడా ఉందని, కాబట్టి ఆ ప్రాంతాన్ని ఎప్పటిలాగే మూసేసి పవిత్రంగా కాపాడాలని చెప్పి దానిని మూయించేశారు. ఆ స్థలమే మనం ఇప్పుడు చూస్తున్న గురుస్థానము. ఆ వేప చెట్టు క్రిందనే ఈ బాలుడుండేవాడు. ఖండోబా దేవుడే స్వయంగా ఆ బాలుడు అక్కడ తపస్సు చేశాడని చెప్పాడు. కానీ వీళ్ళు అడిగినట్లు ఆ బాలుడి తల్లిదండ్రుల వివరాలు చెప్పలేదు కదా. బాబా గురించి ఇంకొక అనుమానం కూడా భక్తులకు తీరని సమస్యగానే ఉండిపోయింది. అదేమిటంటే, బాబా హిందువా ముస్లిమా అన్నది. బాబా రెండు మతాచారాలను సమానంగా పాటించేవారు. బాబా ఎప్పుడూ బోధించేదొక్కటే. హిందువుల దైవమైన శ్రీరాముడు, మహమ్మదీయుల దైవమైన రహీము ఒక్కరే. వాళ్ళిద్దరి మధ్య భేదం లేనప్పుడు వారి భక్తులు ఒకరితో ఒకరు కలహించుకోవద్దని, చేతులు చేతులు కలిపి రెండు జాతుల వాళ్ళు కలిసిమెలిసి ఉండి జాతీయ ఐకమత్యాన్ని సమకూర్చమని ప్రబోధించేవారు. అంతేగాక భక్తుల మధ్య ఈ భేదము తొలగిపోవడానికే బాబా పాడుబడ్డ మసీదులో ఉంటూ దాన్నొక మందిరములుగా మలిచారు. బాబా హిందువుల పండుగలను, మహమ్మదీయ పండుగలను గొప్ప ఉత్సవంగా ఒకే రోజున జరిపించినప్పటికీ బాబా కోరుకున్న విధంగానే ఎప్పుడూ ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా అందరూ ఆనందంగా ఈ ఉత్సవాలలో పాల్గొనేవారు. బాబా తనెవ్వరు అన్నది తెలియనివ్వలేదు. కాబట్టి మనం కూడా బాబా మాతృప్రేమను పొందడానికి ప్రయత్నించాలి. కానీ బాబా తల్లిదండ్రులు, వారి పుట్టుపూర్వోత్తరాలు, వారి హిందువా ముస్లిమా అనే ఆసక్తి చూపరాదు. ఎందుకంటే బాబా షిరిడీలో 16 సంవత్సరాల వయస్సులో వచ్చి శరీరముతో 60 సంవత్సరాలు ఉన్నారు. ఇప్పుడు బాబా సమాధి అయ్యి 85 సంవత్సరాలు కావస్తుంది. మొత్తం కలిపితే 160 సంవత్సరాల క్రితం జరిగిన దానిని బాబా 60 సంవత్సరాల పాటు తెలియనివ్వని దానిని ఇప్పుడెవరో ఎలా చెప్పగలరు? వీటన్నింటితోనూ పని లేకుండా కేవలం బాబా అనుమతి ఆశీర్వాదాలతో రాయబడిన సచ్చరిత్రను ప్రమాణంలోకి తీసుకోవాలి. ఈ రకంగా వేప చెట్టు కింద పగలు రాత్రి గడిపిన బాబా 3 సంవత్సరాల తర్వాత ఒక రోజున ఎవ్వరికీ చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఓం సాయిరామ్. రేపటి వీడియోలో షిరిడీ పునఃప్రవేశం గురించి తెలుసుకుందాం. ఓం సాయిరామ్.